Hi everyone, I'm S R K Raju, psychologist and N L P therapist. మనం ఈ మధ్యన ఒక మూడు నాలుగు రోజుల నుంచి atul subhash అని పేరు వింటే ప్రపంచం అంతా, దేశం అంతా కూడా ఉలుక్కుపడింది. కారణం ఏంటంటే మన వ్యవస్థలో ఉన్న లోపాలు, మన మనుషుల్లో ఉన్న వాల్యూస్ ఎలా తగ్గిపోతున్నాయి, మన మానవ రిలేషన్స్ అన్నీ కూడా Money రిలేషన్స్గా మారిపోతున్నాయా, అతని వైఫ్ విషయంలో కానీ, ఆ జడ్జి గారు ట్రీట్ చేసిన విధానం కానీ, ఆయన్ని ఎన్ని రకాలుగా మన పోలీస్ వ్యవస్థ, మిగతా వ్యవస్థలు ఎన్ని రకాలుగా అతను హెరాస్ చేశారన్నది, అతను ఇరవై నాలుగు లేక ఇరవై ఆరు పేజీలు తన సూసైడ్ చేసుకునే ముందు అతను రాసింది చూస్తే ఎవరికైనా కంటతడి రాకుండా ఉండదు. నేను ఇందులో ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. ఈ ఈ విషయంలో అతని వైఫ్ తప్పవచ్చు, ఇంకో విషయంలో హస్బెండ్ తప్పవచ్చు, కానీ మన వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాను. మన హ్యూమన్ వాల్యూస్ అన్నీ Money వాల్యూస్గా మారిపోతున్నాయా అని నేను మీకు ఒక క్వశ్చన్ని రైజ్ చేస్తున్నాను. ఎందుకు అంటే మనం ఎంతో కష్టపడి లక్షల సంవత్సరాలు కష్టపడి ఆది యుగం నుంచి ఇప్పటికీ మనుషులుగా మారాం. మనకు కొన్ని వాల్యూస్, సిస్టమ్స్, గౌరవాలు పెట్టుకున్నాం. నెమ్మదిగా వాటిలన్నింటినీ వదిలేసి ఇప్పుడు మనం ఈ రోజున ఈ విధమైన సంస్కృతిని కనుక మనం ప్రమోట్ చేస్తే కనుక ఫ్యూచర్లో మళ్ళీ మనం బార్బేరియన్ రూల్కి వెళ్ళిపోతామేమో అని నాకు భయం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి దాన్ని మనం Money వాల్యూలో కొలవటం, పిల్లల తల్లిదండ్రులు చూడకపోవటం, ఇవన్నీ చూస్తుంటే మన వాల్యూస్ అన్ని పతనం అయిపోతున్నాయేమో అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ యూత్ పర్టికులర్గా మేల్కోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే నాకెందుకులే అని ఆ యాటిట్యూడ్ నుంచి బయటకు వచ్చి లక్షల మంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉన్నారనుకుని, లేకపోతే ఇంకో ఫ్రెండ్స్ ఉన్నారనుకుని, మీకు అవసరానికి ఒక్క ఫ్రెండ్ కూడా మీకు కన్నీరు కార్చేవాళ్ళు లేకుండా మనం తయారవుతున్నాం సమాజంలో. ఇదే మనం మనల్ని చూసి పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. ఇదేనా మనం నేర్పించే ఫ్యూచర్ భావ్య భవిష్యత్తుకి, పిల్లలకు మనం ఇచ్చే భవిష్యత్తుకి ఇదే పునాది కాకూడదు. పర్టికులర్లీ యానిమల్ లాంటి సినిమాలు, లేదంటే మన పుష్ప లాంటి సినిమాలు మనకు ఆదర్శం కాకూడదు. ఎందుకంటే వాటిలో వేల మందిని, వందల మందిని వాళ్ళు మెర్సిలెస్గా చంపేస్తుంటే మనం దాన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తే కనుక అది గవర్నమెంట్ వ్యవస్థ కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, లీగల్ వ్యవస్థ కావచ్చు, వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టిన అన్నిటిని మనం మన లీడర్స్ని మనం ఎలక్ట్ చేసుకుంటున్నాం, మన వాల్యూస్ని మనం పాడు చేసుకుంటున్నాం. కాబట్టి ఈసారి నుంచి మనం ఓటేసే ముందు కానీ, లేదంటే ఒకదాన్ని సమర్థించే ముందు కానీ మనం ఎటు ప్రయాణం చేస్తున్నాం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ మధ్యనే నేను ఒక ఆర్టికల్ చదివాను సోషల్ మీడియాలో, అది కూడా ఎవరు ఎక్కడో మాంసం కొట్టు దగ్గర రోజు కాకి వచ్చి మాంసం ఎత్తుపోతుందని చెప్పి అతను దాన్ని పట్టుకుని తాడుతో కట్టేసి ఉంచితే విత్ ఇన్ మినిట్స్లో కొన్ని వందల కాకులు వచ్చి అక్కడ కావు కావమని గోల చేస్తుంటే అక్కడ పెద్ద మనుషులు అందరూ వచ్చి, బాబు ఈ భరించలేకపోతున్నాం, ఆ కాకిని వదిలేయమంటే ఆ కాకి వెళ్ళిపోగానే అన్ని కాకులు వెళ్ళిపోయినాయి. కనీసం వాటికి ఉన్న ఇంగిత జ్ఞానం కూడా మనకు లేకుండా పోయింది. ఎక్కడైనా ఎవరికో జరిగితే దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటమో ఇంకోటి చేయటమో కాదు, దాని మీద మన బాధ్యత లేదా? మనం దాన్ని తగ్గించడానికి లేదంటే దాన్ని మాన్పించడానికి మన ప్రయత్నం మనం చేయలేమా? ఇది ఒకసారి ఒక క్వశ్చన్ మార్క్. మనం ఎటు ప్రయాణం చేస్తున్నాం, మానవ సంబంధాలు ఎటు ప్రయాణం చేస్తున్నాయి? అలాగే ఈ డబ్బు కోసం కసాయితనం అంటే మన ఈ ఈ మధ్యకాలంలో కనుక మీరు తీసుకుంటే కనుక పిల్లల్లోని అది వృద్ధి చెందేలాగా మనం బిహేవ్ చేస్తున్నాం. అలాగే మనకి ఏవైతే ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత మోసం అన్నది పెరిగిపోయింది, హాని ట్రాప్ అన్నవి పెరిగిపోయినాయి. అలాగే ఈ సైబర్ క్రైమ్స్ అన్నవి ఎంతో కష్టపడి జీవితకాలం సంపాదించుకున్న డబ్బులు బ్యాంకులో వేసుకుంటే వాళ్ళు క్షణాల్లో దోచుకుని వెళ్ళిపోతుంటే అది గవర్నమెంట్ అడ్వైజ్ ఇచ్చి మన బాధ్యత అన్నట్టుగా వదిలేస్తే మనం కూడా దాని గురించి అంటే ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయి? Because మనలో మన లోపం ఏంటంటే అత్యాశ. అత్యాశతోటి మనం ఎవరన్నా మనకి ఒక వల విసిరితే వెళ్ళి ఫస్ట్ పరిగెట్టుకెళ్ళి అందులో పడిపోతున్నాం. ఇదేదో పేదవాళ్ళు చదువుకొని వాళ్ళు చేయట్లేదు, మనలో హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఎంతోమంది మోసపోతున్నారు, రోజు చదువుతున్నాం బట్ స్టిల్ మోసపోయేవాళ్ళు ఆ లక్షల ఫిగర్లు కోట్ల ఫిగర్లు చూస్తుంటే ఎన్ని లక్షల కోట్లు మనం కోల్పోతున్నామో మనకు అర్థమవుతుంది. కాబట్టి మనందరూ కూడా ఆలోచించవలసిన సమయం వచ్చిందన్నది నా ఫీలింగ్. Thank you.